హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ హైదరాబాద్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది గ్రూప్ వన్ సంబంధించి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేది చెక్ చేసే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసి, పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఇవి ఇన్ఫర్మేషన్ అనేది మీ ఫ్రెండ్స్కి అనేది షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ వన్ సర్వీసెస్ సంబంధించి ఒకసారి notification number two two thousand twenty ఫోర్కి సంబంధించి ఇక్కడ వెబ్ నోట్ అనేది ఒకసారి క్లియర్గా చెక్ చేసినట్లయితే ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామినేషన్కి అయితే ఒక ఇద్దరు స్పోర్ట్స్ పర్సన్ అయితే ఇక్కడ సెలెక్ట్ అయితే చేయడం జరిగింది. ప్రొవిజనల్లీ క్లియరెన్స్ ఇచ్చినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లియర్గా చెక్ చేసినట్లయితే ఈ group one applicants those those sports person form one has been provisionally cleared by the committee of secretariats in the government as per the G O M M S number seventy four ప్రకారం. ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి మనం. ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి ఎవరైతే క్యాండిడేట్స్, ఈ థర్టీ సిక్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇక్కడ స్పోర్ట్స్ అంటే ఫామ్ వన్ సంబంధించి క్లియరెన్స్ అయితే ఇచ్చారండి. అంటే ఈ ఫామ్ వన్ సంబంధించి మీరు ఒరిజినల్గా ఫిలప్ చేసింది చూసుకొని, అలాగే వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ అంటే ప్రొవిజనల్ ఎలిజిబిలిటీ అయితే కావడం జరిగింది. ఈ అంటే ఈ సివి అనేది కండక్ట్ చేయడం జరిగింది కదా ఈ గ్రూప్ వన్ సంబంధించిన స్పోర్ట్స్ క్యాండిడేట్స్కి. ఈ సివిలో ఫామ్ వన్ ఫిలప్ చేసిన క్యాండిడేట్స్కి ఇక్కడ ప్రొవిజనల్ క్లియరెన్స్ అయితే కమిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. As per the G O M S number seventy four youth advertisement tourism and cultural sport డిపార్ట్మెంట్కి సంబంధించి దానికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేది మనం ఒకసారి క్లియర్గా గమనించినట్లయితే it is to inform to the group one services online application sports priorities other sports uh, details has been captured. The details of all the candidates who have claimed the form one సంబంధించి represented in India and national and multinational sports competition సంబంధించి అనేది కన్సిడర్ చేయడం జరిగింది. Has been verified by the official of the Sports Authority of India. ఈ Sports Authority of India sorry అండి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ సంబంధించి అధికారులు అయితే ఈ international and multinational sports competition సంబంధించి ఈ ఫామ్ వన్ సంబంధించి ఎవరైతే క్లెయిమ్ చే చేసి ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ కమిటీ అనేది ప్రొవిజనల్లీ సెలెక్ట్ చేయడం జరిగిందండి. As per the రిటో report of the official Sports Authority of తెలంగాణకు సంబంధించి థర్టీ సిక్స్ క్యాండిడేట్స్ అండి. ఇక్కడ thirty six candidates has has claimed the sports reservation అండి. ఇందులో థర్టీ సిక్స్ క్యాండిడేట్స్ వచ్చేసి స్పోర్ట్స్ రిజర్వేషన్ అనేది క్లెయిమ్ చేయడం జరిగింది. Starting that They have represented the country in international and multinational sports competition. ఇందులో thirty six candidates who have claim the have to represent the India in international and multinational competitions has been directed to produce their form one. ఎవరైతే ఈ ఇంటర్నేషనల్ అండ్ మల్టీనేషనల్ కాంపిటీషన్లో అంటే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ కలిగి ఉన్నారో their form one and all relevant sports certificate as per the G O M S number seventy four and youth అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి టూరిజం అండ్ కల్చరల్ స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి the certificates of the all the candidate who have appear before the officials of the Sports Authority of Telangana on the designated dates has been verified by the officials of Sports Authority of తెలంగాణకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఈ థర్టీ సిక్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి seventy four youth advertisement G O ప్రకారం వీటికి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది వీళ్ళైతే క్లియర్గా చెక్ చేయడం అయితే జరిగిందండి. Subsequently as per the G O M S number seventy four ప్రకారం youth advertisement and tourism and cultural డిపార్ట్మెంట్కి సంబంధించి all the details of the candidates who have been appear for appeared and submitted the sports certificate. ఎవరైతే ఈ స్పోర్ట్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వీళ్ళైతే కొన్ని సర్టిఫికేట్స్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. Sports certificates to the officials of the sports authority, వీళ్ళు స్పోర్ట్స్ అథారిటీకి అయితే వీటికి సంబంధించినటువంటి సర్టిఫి సర్టిఫికేట్స్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. Has been referred to the committee of secretaries in the government and committee and secretary of government అనేది ఇక్కడ ప్రొడ్యూస్ అయితే చేయడం జరిగింది. వాళ్ళు కూడా చూసి the above committee has given the report stating the following applicants have submitted form one సంబంధించి ఎవరైతే ఈ ఇందులో ఈ థర్టీ సిక్స్ క్యాండిడేట్స్లో ఎవరైతే ఈ ఫామ్ వన్ సంబంధించి అప్లికేషన్ అంటే అప్లై చేసి అప్లికెంట్స్ని సబ్మిట్ చేశారో ఈ ఫామ్ వన్ సంబంధించి there are provisional eligible అండి. ఈ ఎవరైతే ఈ ఫామ్ వన్ సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే సబ్మిట్ చేశారో వాళ్ళు క్లైమ్ స్పోర్ట్స్ రిజర్వేషన్, వీరైతే స్పోర్ట్స్ రిజర్వేషన్కి అయితే ఎలిజిబుల్ అయ్యి ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా కీలక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇన్ గ్రూప్ వన్ సర్వీసెస్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఓన్లీ టూ మెంబర్స్ ఇక్కడ ఈ ఫామ్ వన్ సంబంధించి క్లెయిమ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. వీటిని వీరిని సివి లిస్ట్లో కూడా హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నది, అక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అండి. The candidates those hall ticket numbers are mentioned in serial number one as already qualified for the group one mains examination as per the group one prelims and provisional result notification published on seven seven two thousand twenty four against merit category సంబంధించి కూడా ఇక్కడ క్లియర్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఈ క్యాండిడేట్స్ వచ్చేసి ఇక్కడ already qualified for group one mains examination as per the G O sorry అండి as per the group one ప్రిలిమ్స్కి సంబంధించి provisional result notification published on seven seven two thousand twenty four against merit కేటగిరీకి సంబంధించి candidates those hall ticket numbers are mentioned in serial number two is provisionally permitted appear for the group one మెయిన్స్కి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. హాల్ టికెట్ సంబంధించిన information. The above two candidates are informed to download their hall ticket one week before the commencement of group one mains examination సంబంధించి మీరు వన్ మంత్ అంటే వన్ వీక్ బిఫోర్ ముందే మీరు మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా సెక్రటరీ గారు అయితే ఈ వెబ్ నోట్ అయితే అందించడం జరిగింది. ఇది వచ్చేసి గ్రూప్ వన్ సంబంధించి గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించి స్పోర్ట్స్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి అప్డేట్ అన్నమాట. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అనేది ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంచెం యూజ్ అవుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Okay friends, thank you everyone and Jai Hind. Friends, ఇక వీటికి సంబంధించినటువంటి ఇలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై నీకైతే ట్రై చేస్తాను. Okay friends, thank you everyone.